అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani ముప్పై ఆరవ భాగం. అభి ఆరోగ్యం కొంచెం కుదుటపడ్డాక నందుని చూడ్డం కోసం బయలుదేరుతాడు. తనకి తోడుగా బిందు కూడా వస్తుంది. ఆ తరువాత అంజీ ఎక్కడుందో తెలుసుకోవాలని అనుకుంటాడు. నందు ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అజయ్ నందు చాలా క్లోజ్గా ఉండటం చూస్తాడు. అభితో మాట్లాడుతూ నందు ఒకసారి అంజీని గుర్తు చేస్తుంది. తను కూడా చూడాలని కోరుకుంటుంది. అంజీ గుర్తొచ్చేసరికి అభి ముఖంలో మళ్ళీ బాధ తొంగి చూసింది. అంజీ, అంజికి నా వల్ల ఏదైనా జరుగుంటుందా? నందు, నువ్వు అంజిని చూడాలనుకుంటే దానికి ఎలా తెలుస్తుంది? ఎలా నీ దగ్గరకు వస్తుంది? నేను అనుకుంటే ఎలా తెలుస్తుందండి? రాదు. ఆ బావా, మా అక్కకేదన్నా ప్రమాదం ఉందని తెలిస్తే అంజీ ఎక్కడున్నా వస్తుంది. బిందుతో పాటు సరుకులు ఇంట్లోకి తీసుకొస్తూ అన్నాడు పార్థు. మీకిప్పుడు అంజీ ఎందుకు గుర్తొచ్చింది? చిన్నప్పుడు మమ్మల్ని అన్నిసార్లు కాపాడిందా? మీకు ఇంత ప్రమాదం జరుగుతున్నప్పుడు అది కాపాడలేకపోయినా సరే మిమ్మల్ని చూడటానికి రావాలి కదా. రానియండి, ఈసారి అది కనిపించగానే నేను దాంతో మాట్లాడను, అలుగుతాను. నందు తన ధోరణిలో చెప్పుకుంటూ పోతుంది. నందిత, అది వచ్చే ఉంటుంది, ఆసుపత్రిలో లోపలికి పంపుండరు అంతే అని సీరియస్గా చెప్పాడు అజయ్. అజయ్ తనని ఏడిపిస్తున్నాడని అర్థమై, అసలు అంజీ గురించి నీకేం తెలుసు? నీకసలు నవ్వెందుకొస్తుంది అంటూ నందిత గొడవ పడుతూ ఉండగానే అభి మనసులో ఆలోచనలు అంజి గురించి ఒకచోట కూర్చోనివ్వలేదు. అక్కడుండలేక విసురుగా లేచి, నానమ్మ నాకు తోటలో పనుంది, వెళ్తున్నా అని గబాల్న చెప్పి ఇంటి నుండి బయటపడ్డాడు. అభి కదలటంతోనే వెంటపడి వచ్చింది నందు. అప్పటికే బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోతున్నాడు అభి. బెంగగా చూస్తూ నిలబడిపోయింది. వదిన, అన్నయ్యకి చాలా పనుందని ఇంటికి ఇప్పట్లో రానని అమ్మకి చెప్పాడు వదిన, అందుకే వెళ్ళిపోయి ఉంటాడు. నేను నీతోనే ఉంటాను కదా సండే వరకు, సరేనా అంటూ నందుని ఊరడించి లోపలికి తీసుకెళ్ళింది బిందు. తోట దగ్గరున్న పాకలో బాధపడుతూ కూర్చున్న అభి దగ్గరికి నెమ్మదిగా కుంటుతూ చిక్కిపోయిన అంజీ వచ్చి అభి పక్కన కూర్చుంది. తన పక్కన ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేనంత పరధ్యానంగా ఉన్నాడు అభి. అప్పుడే కాపలా అతనొచ్చి, బాబు కోతి కరుస్తుందేమో, పక్కకి రండి అని చిన్నగా చెప్తాడు. ఒక్కసారిగా అంజీని చూసేసరికి అంజీ అని పెద్దగా అరిచి దాన్ని చేత్తో తడుముతూ, నువ్వు బాగానే ఉన్నావా? నీకేం కాలేదు కదా? Thank God అంటూ ఎంతో ఆనందపడ్డాడు. అసలు ఆ చీకట్లో నాకెందుకు ఎదురొచ్చావు అంజీ? నీకేమైందో తెలియక ఇన్ని రోజులు ఎంత బాధపడ్డానో తెలుసా? అసలు నువ్వు నా దగ్గరికి రాకుండా ఏమైపోయావు ఇన్ని రోజులు? పక్కనే ఉన్న కాపలా అతను అభి మాటలకు స్పందిస్తూ, బాబు, ఇది రెండు వారాల క్రితమే దెబ్బలతో మన తోటలోకొచ్చింది. ఆ మూల మీద ఉన్న చెట్టు దగ్గర కనిపించింది. మేము బెదరగొట్టాము. అసలు వెళ్తేనా? మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు కదా అని మేం కూడా ఊరుకున్నాం. ఇదిగో ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది. ఆ కోతి అభికి సంబంధించింది అని అర్థం చేసుకుని చెప్పాడు. వెంటనే అభి అంజిని వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాడు. అంజికి ఓ రెండు అట్టిపళ్ళిచ్చి మళ్ళీ తోటకే తిరిగొచ్చాడు. అంజి, నిన్ను నందు దగ్గరికే తీసుకెళ్దామనుకున్నాను. కానీ నిన్ను చూడగానే నందు ఏమోగాని చిన్ని తన ప్రశ్నలతో నన్ను వేధిస్తుంది. వాళ్ళ ప్రశ్నలు తప్పించుకోవడానికే నిన్నక్కడికి తీసుకెళ్ళలేదు. సారీ అంజీ. నీకు తెలుసా అంజీ, మన నందు ఇప్పుడు చాలా మారిపోయింది. అందరితో అరమరికలు లేకుండా కలిసిపోతుంది. నందు నా మాటల్ని అంత సీరియస్గా తీసుకుంటుంది అనుకోలేదు. చాలా మారిపోయింది. నేను అసలు ఊహించనే లేదు. ఈ మార్పు చాలా బాగుందంజీ. ఆ మాట వినగానే అంజి రెండు చేతులతో చప్పట్లు కొట్టింది. ఛా అంజీ, నేనొచ్చేటప్పుడు తనకొక్క మాట కూడా చెప్పకుండా వచ్చాను. అయ్యో, ఫీల్ అయి ఉంటుంది కదా. ఇప్పుడు టైం ఎనిమిది అవుతుంది. ఈరోజు ఇంకా అక్కడికి వెళ్ళలేను, కానీ కాల్ చేస్తాను. వీడియో కాల్ చేయగానే ఒక్క రింగికే ఫోన్ ఎత్తింది నందు. ఏమీ మాట్లాడకుండా అభినే కోపంగా చూస్తూ కూర్చుంది. బుంగమూతి పెట్టిన నందుని చూసి ఒక్కసారిగా ప్రేమగా నందు అని పిలుస్తూ నవ్వేశాడు. సారీ నందు, అనుకోకుండా ఏదో గుర్తొచ్చి వచ్చేశాను. అలా రావడం చాలా మంచిదైంది తెలుసా అని తన పక్కనున్న అంజిని చూస్తూ అన్నాడు అభి. అభి అంత సంతోషంగా ఉండటంతో నందు కోపం మర్చిపోయింది. పోనీలేండి, మీరెళ్ళిన పని అయితే అయింది కదా. మీ ముఖంలో ఆనందం కనిపిస్తుంది. మీరెప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి. మీతో ఎన్ని మాటలు చెప్పాలనుకున్నానో తెలుసా? నాతో మీరు నిమిషం కూడా కూర్చోలేదు. మీరు వెళ్ళిపోతున్నప్పుడు వెనకే వచ్చాను. కనీసం అప్పుడు కూడా నా వైపు చూడలేదు. అందుకే బాధేసింది. అంతేగాని మీ మీద కోపం కాదు. నందు ముద్దు ముద్దుగా చెప్తుంటే అభికి తన దగ్గరికి వెంటనే వెళ్ళిపోవాలనిపించింది. అవునా, సరే చెప్పు, నువ్వేం చెప్పాలనుకున్నావో. అది పొద్దున్నే జైవాళ్ళింటికి వెళ్ళామా, అక్కడ ఆంటీ మీ గురించి అడిగారు. మొన్న మన తోట దగ్గరికి వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు ఊళ్ళో లేరు కదా, అందుకే రాలేదని చెప్పారు. వాళ్ళ రెసిడెన్షియల్ స్కూల్కి కావలసినవి మీరు సప్లై చేస్తారేమో కనుక్కుందామని అనుకుంటున్నారట. అలాగా, నేను వాళ్ళని స్కూల్ దగ్గరికి వెళ్ళి కలుస్తాను. అవును నందు, నువ్వు అజయ్ని జై అని పిలుస్తున్నావేంటి? కుతూహలంగా అడిగాడు అభి. అదా, వాళ్ళింట్లో అందరూ తన్ను అలాగే పిలుస్తారట. నన్ను కూడా అలాగే పిలవమని అడిగాడు. జై అంటే షార్ట్గా ఉంది కదా, నేను కూడా అలాగే పిలుస్తున్నా. ఏ, మీకు అలా పిలవటం నచ్చలేదా? అమాయకంగా అడిగింది నందు. అదేమీ లేదు నందు, ఊరికే అడిగాను అంతే.
జై వాళ్ళ అమ్మా నాన్నని చూస్తే నాకు మా పిన్ని బాబాయ్ గుర్తొచ్చారు తెలుసా? వాళ్ళలాగే వీళ్ళు కూడా నన్ను చాలా ఆప్యాయంగా చూసుకున్నారు. పోనీలే నందు, నీకు వాళ్ళతో టైం స్పెండ్ చేయడం నచ్చింది కదా, నాకందుకు హ్యాపీ. అవునండి, మరి ఆ రోజు మీ అమ్మగారు నన్ను అక్కడ చూశారు కదా, అక్కడ నన్నేమీ తిట్టలేదు, పైగా చాలాసేపు ఏడ్చారు. మరి ఆ తరువాత ఏం మాట్లాడారు? నందు ఆ విషయాలు ఎత్తుతుందని ఊహించలేదు అభి. వెంటనే డల్ అయిపోయాడు. అది నీకు తెలిసిందే నందు, నాకు మీ అంత చదువు కానీ ఆస్తి కానీ లేదని ఆ రోజు వెళ్ళిపోమ్మన్నారు అంతే. అంతేగాని నా మీద వేరే కోపం లేదు కదా వాళ్ళకి, అంతేనా? ఆ మాటలకి భారంగా తలూపాడు. అవునా, అలాగైతే పర్లేదు. మీ అంత డబ్బు నేను సంపాదించలేకపోయినా నేను కలెక్టర్ అయ్యాక ఆ హోదా సరిపోతుందా? అప్పుడు నన్ను కోడలిగా ఒప్పుకుంటారా అని ఆశగా అడిగింది. అదే చెప్పాను నందు అమ్మకి అని నోట్లో నుంచి మాట రానట్టు చెప్పాడు అభి. ఏంటి, నేను ఇలా ప్రిపేర్ అవుతున్నానని ఆవిడికి చెప్పారా? అందుకే నన్ను ఎప్పుడు చూసినా చదువుకోమంటున్నారా? నేనెంత మొద్దు మొఖాన్న చూసారా? మీ మాటలు అర్థం చేసుకోకుండా ఎప్పుడు చూసినా చదువుకోమంటున్నారని విసుక్కున్నాను. ఇంకెప్పుడు అలా అనుకోను, ఫోకస్గా చదువుకుంటాను. ఇంకొక మాట, నన్ను కలవడానికి వస్తున్నారని మిమ్మల్ని తిట్టలేదు కదా? అలా ఏం లేదు నందు. అమ్మయ్యా, ఇప్పుడు నాకు హాయిగా ఉంది. ఆ రోజు మిమ్మల్ని ఏమైనా తిట్టారేమోనని ఎంత భయపడిపోయానో. పైగా నాతో సరిగ్గా మాట్లాడలేదు, అందుకేనేమో అనుకున్నాను. అదేం లేదు నందు, ఒంట్లో కొంచెం బాగోలేక మాట్లాడలేదు అంతే. సరే, ఇంకా నిద్రొస్తుంది, పడుకుంటాను, నువ్వు కూడా పడుకో అంటూ ఫోన్ పెట్టేశాడు అభి. అంజీ, నందు ఎంత పిచ్చిదో చూసావా? నా పక్కనది సరిపోదంట, అందుకు కలెక్టర్ అయ్యాక నన్ను ఒప్పుకుంటారా అని అడుగుతుంది. అమ్మ ఏం చెప్తుందో నేనెవ్వరికీ చెప్పుకోలేకపోతున్నాను. విని తట్టుకునే స్థితిలో ఎవరూ లేరు. ఏం చెయ్యాలో నాకు తెలియడం లేదు. నీతో అయినా చెప్తాను, కాసేపు విని అర్థం చేసుకో అంజీ అని ఆ రోజు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు అభి. నందుని వాళ్ళు చూడకూడదని తన్ని వంట చేసే దగ్గరే ఉండమని చెప్పాను. ఆ మాటకి తను చిన్నబుచ్చుకుంది. కాకపోతే అంతకు మించి ఏం చెయ్యాలో నాకు తెలియలేదు. చిన్ని అమ్మ వాళ్ళకంటే ముందే తన స్నేహితులతో అక్కడికి వచ్చేసింది. నాన్నని కంట్రోల్ చేయాలంటే మధుకర్ అంకుల్ ఉండాలి. ఆయన్ని నేను పిలిచాను. నేను పిలిచానని వేరే ప్లాన్ ఉన్నా నా కోసం వచ్చారు. అంకుల్ వచ్చాక అమ్మ వాళ్ళు అక్కడికి వచ్చారు. నేను కావాలనే ఆయన ముందు తాతయ్యని నానమ్మని అంకుల్ని తీసుకెళ్లి పరిచయం చేశాను. నానమ్మని తాతయ్యని ఒక్కసారిగా అక్కడ చూసేసరికి నాన్న ఎందుకో తెలియని కంగారు పడ్డారు.
అంకుల్ వెళ్తూ వంటలన్నీ చాలా బాగున్నాయన్నారంజీ. అంతమందికి వంట చేస్తుంది నందు అని నేను అస్సలు ఊహించలేదు. కానీ నేను ఊహించిన దానికన్నా చాలా రుచిగా చేసింది. అలా చేయగలిగింది అంటే తను అంతకుముందు ఎన్నిసార్లు ఇలా చేసి ఉండుంటుందో కదా. ఈ రోజుకి నాకు ఇక్కడ గ్లాస్ తీసి అక్కడ పెట్టడం తెలీదు. అలాంటిది తను ఆ వయసులోనే అంతలా చేసింది. అంతకు ముందు అనుకున్నట్టే సారిక తనకి బాలేదు అంటూ నాన్నని తీసుకెళ్లమని బలవంతం చేసి నాన్నని తీసుకెళ్ళిపోయింది. వంట దగ్గర సర్దే పనులు కొన్ని ఉన్నాయంటూ అమ్మని ఆపేశాను. వెంటనే నందు దగ్గరికెళ్ళి అన్నీ సర్దేయమని చెప్పాను. అమ్మా, అక్కడ వంట చేసే దగ్గర వంటలమ్మాయింది, ఏం కావాలో తనకి చెప్పి క్యారేజీలో అన్నీ సర్దించుకునిరా అని చెప్పి నేను కూడా అమ్మనికాలే వెళ్ళాను. అమ్మెళ్ళేసరికి నందు వెనక్కి తిరుగుంది. అమ్మ నువ్వేనా ఇక్కడ వంటలు చేసింది? చాలా బాగున్నాయి, మీరెక్కడ వాళ్ళు అని అడుగుతూ వెళ్ళింది అమ్మ. అమ్మనక్కడ సడన్గా చూసేసరికి భయంగా మాట రానట్టు నిలబడిపోయింది నందు. అమ్మ ఏడుస్తూనే తన దగ్గరికెళ్ళి చెమటలోడుతున్న నందు ముఖాన్ని తన కొంగుతో తుడిచింది. ఆ చిన్న పనే అమ్మకి నందు అంటే ఇష్టమేనని నాకు నమ్మకం కుదిరింది. నందు సమాధానంతో పనిలేనట్టు అమ్మ ఏవేవో అడుగుతూ ఏడుస్తూ ఉండిపోయింది. ఆ నిమిషం కోసమే ఎదురుచూసిన నేను ఇంకాగలేదు, అమ్మకి ఎదురెళ్ళాను. నందుని పార్థుతో వెళ్ళిపోమ్మని చెప్పాను. ఏంటమ్మా ఆ వంటమ్మాయితో మాట్లాడుతున్నావు? వంట చేయమని అడుగుదామనా లేక ఇంకేమైనా పనులకి మాట్లాడదామనా అని వ్యంగ్యంగా అడిగాను. ఆ అమ్మాయి పేరు నందిత. తను నీ కోడలు నందిత అనుకుంటున్నావేమో. తను మన నందు కాదమ్మా. నీ దృష్టిలో మన నందు ఎప్పుడో చనిపోయింది కదా, అసలు భూమి మీదే లేదు అన్న నా మాటలతోటి నందు ఎవరో నాకు తెలుసని అమ్మకు అర్థమైంది. ఏ అమ్మా, వాళ్ళ దగ్గర పనిచేసే భీముడు చూపించిన పాటి కృతజ్ఞత కూడా హస్తాస్తి రాయించుకున్నా మీరెందుకు చూపించలేకపోయారు? మనముండగా అమ్మమ్మ నందు ఎందుకలా ఏమీ లేని వాళ్ళల్లా పూట ఎలా గడుస్తుందోనన్న దిగులుతో బతికారు? ఇవన్నీ ఒకెత్తైతే ఉన్న నానమ్మ కూడా పోయేసరికి ఏ ఆధారం లేక ఎవరో తెలియని మనం ఆదరిస్తామని అందరూ చెప్తే నమ్మొచ్చింది. అది మనల్ని వెతుక్కుంటూ మన కోసం వస్తే నువ్వేం చేసావు? నీ మాటలతో చిత్రవద చేసావు. అది చాలదన్నట్టు నా భార్యని, నీ కోడల్ని ఆ ఇంటికొచ్చిన వంటమ్మాయిలా మాకు పరిచయం చేసావు. ఇంటి మహాలక్ష్మిని తీసుకెళ్లి పని వాళ్ళకి ఇచ్చే గదిలో పెట్టావు. ఎందుకమ్మా ఇలా చేసావు? నీకిష్టం లేకపోతే నేను తనకి దూరంగా ఉండేవాడిని. అలా చేయకుండా కనీసం దానికి ఆశ్రయం కూడా లేకుండా చేసావు. ఆ రోజు నేను నందుని గుర్తుపట్టి ఉండకపోతే అది ఈ రోజు ఇక్కడ ఉండేది కాదమ్మా. వాళ్ళ ఊరికి వెళ్తానని నీకు చెప్పింది, కానీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. కనీసం ఆ విషయమైనా నీకు తెలుసా? అభి అనే మాటలకి ఏడుస్తూనే ఉంది ఆమెని. కాసేపు తేరుకున్నాక, అభి, అమ్మా నాన్న లేని నందుని వాళ్ళింటి పనివాడు తనతో తీసుకెళ్లాడు కానీ ఏ బంధువులు ఎందుకు ఆదరించలేదు? ఆ ప్రశ్నకి అభి కూడా ఎందుకు అన్నట్టు సంశయంగా చూశాడు. నందు వరకెందుకు అభి, మనకెందుకు బంధువులు లేరు? నానమ్మ తాతయ్య తప్పించి మనకి ఎవరూ రారు. మనింటికి పెద్దమ్మగారింటికి బంధువులు ఎందుకు రారో నీకు తెలుసా? అసలు నందు అమ్మమ్మ ఎవరో తెలుసా అని ఆమని అడిగేసరికి అభి తన నానమ్మ మాటలు గుర్తు చేసుకుని, వాళ్ళది మన కులం కాదు, చిన్న తాతయ్య ఇష్టపడి వేరే కులం అమ్మాయిని చేసుకున్నారు అదే కదా అంటూ సమాధానమిచ్చాడు అభి. అక్కడ సమస్య కులం కాదు అభి, తప్పంతా అసలు మీ తాతయ్యది. మీ తాతయ్య చేయడం వల్లే ఇప్పుడు ఇలా అయింది. తాతయ్య తాతయ్య తప్పు చేయడం ఏంటమ్మా అంటూ ఆవేశపడిపోయాడు అభి. అవునభి, ఆయన తమ్ముడి కూతురి జీవితాన్ని ఉద్ధరించాలని అనుకున్నారే కాని ఆ క్రమంలో కన్న కొడుకు మనిషిగా పతనమైపోతున్నాడని గమనించుకోలేదు. పావని వాళ్ళమ్మ తండ్రెవరో చెప్పలేని తల్లికి పుట్టింది. అది వాళ్ళ కులవృత్తి. ఆ వృత్తిలోనే ఉన్న పావని వాళ్ళమ్మని మీ చిన్న తాతయ్య పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం విని మీ తాతగారి నాన్న గుండె ఆగిపోయి చనిపోయారు. మీ చిన్న తాతయ్యని అందరూ వెలివేశారు. ఆ తరువాత పావనికి ఐదేళ్లున్నప్పుడు వాళ్ళు చనిపోయారు. వాళ్ళు పోగానే తండ్రి వైపు ఆదరించే దిక్కులేక ఆ ఇంటికే చేర్చబడింది పావని. మీ నానమ్మకి అప్పుడు పన్నెండేళ్లుంటాయి అభి. మీ నాన్న వాళ్ళ నానమ్మకి మీ నాన్నంటే చాలా ఇష్టం, చాలా గారాబం. ఆవిడ కూడా వీళ్లతో పాటే ఉండేవాళ్ళు. ఒక్కడే కొడుకుని మీ నాన్నని చాలా అపురూపంగా పెంచుకున్నారు మీ తాతయ్య నానమ్మ. ఎవరికీ తెలియకుండా మీ తాతయ్య వాళ్ళ తమ్ముడి బాగోగులు మధ్య మధ్యలో కనుక్కుంటూ ఉండేవాళ్ళట. అలా వాళ్ళు పోయిన విషయం ఆరు నెలలు దాటాక వీళ్ళకి తెలిసింది. భర్త ఉసురు తీసుకున్న కొడుకు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అన్న ఆలోచనల్లో ఉండిపోయిందంట మీ నాన్న వాళ్ళ నానమ్మ. మీ తాతయ్య చూస్తూ చూస్తూ తమ్ముడి కూతుర్ని అలాంటి ఇళ్లల్లో పెరగనివ్వలేక వాళ్ళమ్మ తప్పించుకున్న జీవితం పావని పరమవుతుందేమోనని భయపడ్డారు. ఇంట్లో మాట మాత్రం చెప్పకుండా తన్ని తెచ్చుకోవడానికి వెళ్ళారు మీ తాతయ్య. ఆ ఇళ్లల్లో ఆడపిల్లలంటే ఎంత విలువ ఉంటుందో నీకు తెలుసు కదా. వాళ్ళు మీ తాతగారికి పావనిని అప్పగించడానికి ఇష్టపడలేదు. పోలీసులు చుట్టూ తిరిగి విషయం అందరికీ తెలియడం మీ తాతగారికి ఇష్టం లేదు. అందుకే వాళ్ళ నిబంధనకి ఒప్పుకొని ఒక చిన్న బ్యాంకులో గుమస్తాగా ఉద్యోగం తప్ప ఇంకే ఆధారం లేని మీ తాతయ్య వాళ్ళ నాన్న వల్ల ఆయనకి సంక్రమించిన మూడెకరాల పొలాన్ని వాళ్ళకప్పు చెప్పి పావన్ని ఆయనతో తీసుకొచ్చారు. పావన్ని తనతో చూడగానే ఉరేసుకుని చచ్చిపోతానంటూ గోల చేసిందట వాళ్ళమ్మ. వాళ్ళమ్మకి ఎదురు తిరిగి పావనిని ఇంట్లోకి తీసుకొచ్చారు మీ తాతయ్య. అలా పావని ఇంట్లో అడుగుపెట్టిందో లేదో వీళ్ళను కూడా వెలేశారు బంధువులు. మీ నానమ్మ చాలా మంచి మనిషి అభి. మీ తాతగారి మాట వినడమే తప్ప ఎదురు మాట్లాడడం తెలీదు. పావనిని ఆవిడ సొంత కూతురిగానే సాకింది.
చిన్న వయసులోనే తల్లిదండ్రులు పోవటం, ఆ తర్వాత మురికి కూపం లాంటి ఇంట్లో ఉండటం, ఇవన్నీ పావనిని మహాభయస్తురాల్ని చేశాయి. మొదట్లో వీళ్ళ దగ్గరకు వెళ్ళినా భయపడేదంట. అందుకే వాళ్ళు చాలా అపురూపంగా చూసుకున్నారు. నెమ్మదిగా వీళ్ళు చూపిస్తున్న ప్రేమకి వీళ్లతో మసిలేలా చేశారు. కాకపోతే తనలో ఉన్న భయం అలాగే ఉండిపోయింది. అమ్మా, తాతయ్య చేసింది మంచి పనే కదా, మరి ఎందుకు నువ్వు ఆయన తప్పు చేశారంటున్నావు? అడిగాడు అభి. పావని విషయంలో ఆయన చేసింది మంచి పనే, కానీ అప్పటి వరకు అపురూపంగా చూసుకున్న తల్లిదండ్రులు మాట మాత్రం చెప్పకుండా వేరొకరిని దత్తత తీసుకొచ్చారు. తనకి మాత్రమే దక్కాల్సిన ప్రేమని వేరొకరికి పంచుతుంటే ఆ అబ్బాయి ఆ విషయాన్ని ఎలా తీసుకుంటాడో గమనించుకోలేదు. భార్యలాగా కొడుకు కూడా తన మాట విని పావన్ని చెల్లిగా చూసుకుంటాడని ఆలోచించారు. పావనిని మచ్చిక చేసుకునే క్రమంలో వాళ్ళకే తెలియకుండా కొడుకుని చిన్న చిన్న విషయాల దగ్గర నొప్పించారు. తన్ని మటుకు అన్నం పెట్టుకుని తినేయమని చెప్పి రోజూ తనకి గోరుముద్దలు తినిపించే అమ్మ పావనికి తినిపించడం, బయట నుంచి రాగానే ఏదైనా తనకి మాత్రమే కొని తెచ్చే నాన్న ఇప్పుడు ఇద్దరికీ తీసుకురావడం, ఇలా ఒక్కటేంటి ప్రతి విషయంలోనూ తను ఏదో కోల్పోతున్న భావన మొదలైంది మీ నాన్నలో. ఆ భావనే మీ అత్త మీద కోపాన్ని పెంచింది. అది ఆయన బయటపెట్టిన ప్రతిసారి తాతయ్య ఆయన్ని దండించేవాళ్ళు. పాపం నీ అత్త మీ నాన్నని సొంత అన్నయ్యలాగే భావించింది. ఇలా ఉండగా పావనిని కూడా మీ నాన్న చదివే స్కూల్లోనే జాయిన్ చేశారు మీ తాతయ్య. మీ నాన్న కూడా నీకులాగే బాగా చదివేవాళ్ళట అభి. అసూయతో ఉండే పిల్లలు పావనిని అడ్డుపెట్టి బాగా వెక్కిరించేవాళ్ళట. దానికి కారణమైన పావని మీద ఇంకా కోపం పెంచుకున్నారు మీ నాన్న. స్కూల్ నుండి ఇంటికి వస్తూ ప్రమాదవశాత్తు పడినట్టు సృష్టించి వచ్చేదారిలో ఉన్న చెరువులోకి పావనిని తోసేశారంట. వీళ్ళ వెనకే వస్తున్న మాస్టారు పావన్ని కాపాడి ఇంటి దగ్గర దింపి విషయం చెప్పి వెళ్లారు. విషయం తెలిసిన మీ తాతయ్య మీ నాన్న మనస్తత్వం అంచనా వేయాల్సింది పోయి బెల్ట్ తీసుకుని అందరి ముందు బాగా కొట్టారు. ఆ సమయంలోనే మీ నాన్న వాళ్ళ నాన్నమ్మ అడ్డుపడ్డారు. వీడికి సంక్రమించే ఆస్తిని దానికోసం ఖర్చు పెట్టావు, వీడికి మాత్రమే దక్కాల్సిన మీ ప్రేమని దానికి పంచుతున్నారు, దానివల్ల ఊరంతా మనల్ని వెలివేశారు, ఇన్నిటికి కారణమైన దాన్ని వీడు కాబట్టి చెరువులోకి తోసేశాడు, నేనైతే నిల్చోపెట్టి నిప్పంటించేదాన్ని అని మనవడిని వెనకేసుకొచ్చారట. ఆవిడ మాట వల్లే అనుకుంటా తను చేసిన పని తప్పు కాదనే భావాన్ని మీ నాన్నకి కలిగించిందేమో మరి. ఆ విషయం ఆ దేవుడికే తెలియాలి. నీ వల్లే నా కొడుకు ఇలా తయారవుతున్నాడు, ఇంకొక క్షణం కూడా ఇక్కడ నీతో ఉండం అని ఆవిడని వదిలేసి విజయవాడలో ఉన్న బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయారు మీ తాతయ్య. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది అభి.
తండ్రిలో అంత కోపం మొదటిసారి చూసిన మీ నాన్నకి ఆ రోజు నుండి మీ తాతయ్య గారితో మాట్లాడేవారే కాని అందులో ప్రేమ లేదు, భయం తప్ప. తండ్రి కొడుతుంటే అడ్డుపడని తల్లి ఒక చేతగాని ఆడదిలాగే అనిపించింది మీ నాన్నకి. అందుకే వాళ్ళమ్మంటే మనసులో విలువే లేదు. వాళ్ళందరి ముందు మీ అత్తతో మామూలుగానే ఉండేవాళ్ళు మీ నాన్న. వాళ్ళు విజయవాడలో మా ఇంటి పక్క వాటాలోనే ఉండేవాళ్ళు అభి. నీకెప్పుడూ నేను నా చిన్నతనం గురించి చెప్పలేదు. పుట్టగానే తల్లిని పోగొట్టుకున్నాను. ఆ లోటు భర్తీ చేయడానికి వచ్చిన మారుడు తల్లికి పని మనిషినయ్యాను. నా అదృష్టమో ఆవిడ దురదృష్టమో ఆవిడికి పిల్లలు కలగలేదు. నేను స్కూల్లో అడుగు పెట్టకముందే మా నాన్న మంచమెక్కారు. పెద్దగా వెనకేమీ లేని మాకు అదొక పెద్ద దెబ్బ. ఆవిడే చిన్న చిన్న పనులు చేస్తూ మమ్మల్ని చూసేది. నాకు తిండి పెట్టడమే అనవసరం అనుకునే ఆమెకి నన్ను చదివించడం ఇంకో పెద్ద అనవసరపు ఖర్చులా అనిపించేది. అందుకే బడి మెట్లెక్కలేదు. ఇంట్లో నాన్నని చూసుకుంటూ ఎప్పుడూ ఇంటి దగ్గరే ఉండేదాన్ని. మీ నాన్న బాగా చదువుతారని చెప్పాను కదా, ఆయనకి ఇంజనీరింగ్ చదవాలని ఉండేది. అప్పట్లో ఉన్న కాలేజీలు తక్కువ, సీటు వచ్చినా ఫీజులు అందరూ కట్టలేకపోయేవాళ్ళు. మీ నాన్న తన్ని ఇంజనీరింగ్లో జాయిన్ చేయించమని మీ తాతగారికి అడిగారట. పావని కూడా బాగానే చదువుతుంది. పావనికి చదువంటే తనకి ఉపయోగమని ఆలోచించిన మీ తాతయ్య ఇద్దరికీ పెద్ద చదువులు చెప్పించడం అంటే తన వల్ల కాదని డిగ్రీ చదువుకోమని మీ నాన్నకి చెప్పారట. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.